శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. జూన్ నెల ద్వాదశ రాశుల ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి, ఎవరు ఏ రకమైనటువంటి పరిహారాలు చేసుకోవాలి, ఏ దేవత ఆరాధన చేయాలి అని ఒకసారి వివరించుకుందాం. తదుపరి ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారికి ఆదాయాన్ని ఆదాయానికి మించినటువంటి ఖర్చులు ఉంటాయి. కానీ ఇవి కూడాను కుటుంబానికి కావలసినటువంటి వస్తువులు కొనుగోలు చేయటంలోనే ఖర్చులు ఎక్కువగా చూపిస్తూ ఉంటారు. వింత వింత వస్తువులు కొంటూ ఉంటారు. అలాగే సెల్ ఫోన్లు, ఎలక్ట్రానిక్ వస్తువులు పోగొట్టుకునేటువంటి అవకాశం కూడా ఈ నెలలో సూచించబడుతూ ఉన్నది. తగిన జాగ్రత్త చాలా అవసరం. ముఖ్యంగా సెల్ ఫోన్లు పోగొట్టుకోవడం, దాంట్లో విలువైనటువంటి సమాచారం ఉండడం, అవి మరలా తిరిగి పొందలేకపోవటం, ఇలాంటి బాధలకు గురయ్యేటువంటి అవకాశం ఉంది. అలాగే రుణాలు, మీకు రావాల్సినటువంటి డబ్బులు ఏవైతే ఉన్నాయో అంతకుముందు మీరు అప్పుగా ఇచ్చినవి కావచ్చు, చేబదులుగా ఇచ్చినటువంటివి కావచ్చు, ఏవైనా సరే మరలా మీకు తిరిగి పొందేటువంటి మాసమే ధనుస్సు ధనుస్సు రాశి వారికి ఈ జూన్ మాసంగా చెప్పబడుతూ ఉన్నది. జూన్ మాసంలో కుటుంబపరమైనటువంటి ఆనందకరమైనటువంటి వాతావరణం నెలకొ నెలకొల్పబడుతుంది. అలాగే కుటుంబంలో ఉండేటువంటి అనారోగ్య సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. భార్యాభర్తల మధ్య ఉండేటువంటి విభేదాలు తొలగిపోతాయి. ఖర్చులు అధికమవుతూ ఉంటాయి. ఆదాయం కూడా అలానే పెరుగుతూ ఉంటుంది. ఆదాయానికి తగినటువంటి ఖర్చులు, మించిన ఖర్చులు వచ్చినా ఎక్కడ అప్పు చేయవలసినటువంటి అవకాశం అవసరం లేకుండా మీకు రావాల్సినటువంటి పూర్వధనం ఏదైతే ఉంటుందో నష్టద్రవ్యం మరలా మీకు లభిస్తుంది. తద్వారా ఎక్కడ రుణాలు చేయవలసినటువంటి అవసరం ఎక్కడా కనపట్టలేదు. అలాగే విద్యార్థులు కూడాను తగిన జాగ్రత్త తీసుకొని కొంత శ్రద్ధ వహించినట్లయితే తప్పనిసరిగా మంచి ఫలితాన్ని పొందుతారు. అలాగే విదేశీ ప్రయాణం చేయాలి అనుకునేటువంటి వారు కూడా విశేషమైనటువంటి యోగదాయకమైనటువంటి సమయంగా చెప్పబడుతుంది ఈ జూన్ మాసం ధనుస్సు రాశి వారికి. ఈ జూన్ మాసంలో వీసాల కోసం ప్రయత్నించండి, తప్పనిసరిగా మంచి ఫలితాన్ని పొందుతారు. విదేశంలో ఉండేటువంటి నిరుద్యోగులకు ఉద్యోగాలు రావటం, ఉద్యోగస్తులకి ప్రమోషన్స్ రావటం, అలాగే స్వదేశీయులకు కూడాను తప్పనిసరిగా మంచి ఉన్నతమైనటువంటి ఉద్యోగాలు, ప్రమోషన్స్ సూచించబడుతూ ఉన్నాయి. రాజకీయ నాయకులకు కూడా ఉన్నతమైనటువంటి పదవీ కాలంగా చెప్పవచ్చును. అలాగే రియల్ ఎస్టేట్ రంగం వారికి కూడాను విశేషమైనటువంటి ధనయోగం కలగబోతోంది. మీరు ఆశించినంత మేరకి లాభాలు, మీ ఊహ కంటే కూడాను మించినటువంటి ఆదాయం పొందేటువంటి అవకాశాలు బాగా కనపడుతూ ఉన్నాయి. ముఖ్యంగా తోటి వారి సహాయంతో ఈ రియల్ ఎస్టేట్ రంగం వారు అధికమైనటువంటి ధనాన్ని సంపాదించేటువంటి యోగం ఉంటుంది. ఏవైతే భూ సమస్యలు ఉన్నాయో, వివాదాలు అవన్నీ కూడా తొలగిపోతాయి. మీకు రిజిస్ట్రేషన్లు అవ్వటం, ఊరట కలగడం అనేది తప్పనిసరిగా కలుగుతూ జరుగుతూ ఉంటుంది ఈ యొక్క జూన్ నెలలో. ధనస్సు రాశి వారు జూన్ మాసంలో ముఖ్యంగా విష్ణుమూర్తి ఆలయానికి వెళ్ళండి. విష్ణుమూర్తికి తులసి మాల సమర్పించండి. తులసి దళాలతో స్వామివారికి అష్టోత్తర పూజ చేయించండి. చక్కగా టెంకాయ కొబ్బరికాయ నివేదన చేయించండి. పాలతో, బెల్లంతో, బియ్యంతో తయారు చేసినటువంటి పాయసాన్నం ఏదైతే ఉంటుందో ఈ పాయసాన్నాన్ని స్వామివారికి నివేదనగా సమర్పించి అందరూ కూడా భక్తితో ప్రసాదంగా స్వీకరించండి. ఆ యొక్క విష్ణుమూర్తి యొక్క అనుగ్రహంతో సకల బాధ నివృత్తి కలిగి అనుకునేటువంటి సకల కార్యాలు కూడా దిగ్విజయంగా పూర్తవుతాయి.